హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆధార్ కార్డు రేషన్ కార్డుపై మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఆధారు రేషన్ కార్డును లింకు చేయని వారికి కేంద్రం మరో అవకాశం కల్పించింది. దీనికి సంబంధించిన గడువును పొడిగిస్తూ కేంద్రం ప్రకటించింది. ఇక 2024 జూన్ 30తో గడువు ముగియనుండగా సెప్టెంబర్ 30 వరకు పెంచింది. ఇక రేషన్ కార్డులు దుర్వినియోగం అవుతున్న నేపథ్యంలో అవకతవకలను అడ్డుకోవడానికి ఆధారు రేషన్ కార్డును లింకు చేయాలని కేంద్రం గతంలో ఆదేశించింది. అయితే ఇప్పటికే చాలామంది ఆధారు అనుసంధానం పూర్తి చేశారు. ఆధారు రేషన్ కార్డు అనుసంధానం వల్ల అర్హులైన వారందరికీ ఆహార ధాన్యాలు అందడంతో పాటు నకిలీ రేషన్ కార్డులు తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఇప్పటికే ఆధారు రేషన్ కార్డు అనుసంధానం చేయని వారు ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక దీనికోసం సమీపంలోనే రేషన్ షాపు లేదా కామన్ సర్వీస్ సెంటర్ సాయంతో లింకు చేయించుకోవచ్చు. ఆధార్ కార్డు రేషన్ కార్డుతో పాటు అవసరమైన పత్రాలు అందించి బయోమెట్రిక్ వెరిఫికేషన్తో అనుసంధానం పూర్తి చేయవచ్చు. ఇక ఆన్లైన్ పోర్టల్ ద్వారా అనుసంధానం చేసే సదుపాయం కూడా ఉంది. ఇక ఇందుకోసం రాష్ట్ర పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పోర్టల్కి వెళ్ళి link Aadhaar with the active ration card option ఎంచుకోండి. Ration card, Aadhaar card number, register mobile number enter చేసి సబ్మిట్ చేయండి. ఆ తర్వాత మీ మొబైల్ ఫోన్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేయడంతో ఆధార్ అనుసంధానం పూర్తి అవుతుంది. చూశారు కంటే మొత్తం మీదుగా ఆధారు రేషన్ కార్డును లింకు చేయని వారికి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ అవకాశం కల్పించింది. అయితే దీనికి సంబంధించిన గడువు కూడా పొడిగిస్తూ కేంద్రం ప్రకటించింది. 2024 జూన్ 30తో ఈ గడువు అయితే ముగియనుండగా సెప్టెంబర్ 30 వరకు అయితే పెంచింది. అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎవరైతే ఆధార్ కార్డుకి రేషన్ కార్డు లింక్ చేసుకోలేదో వారందరూ కూడా లింక్ అయితే చేసుకోమని కేంద్ర ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.